నమస్తే, welcome to prime nine న్యాయం కోసం. ఇవాళ న్యాయం కోసంలో పోలీస్ స్టేషన్లో వీడియోలు, ఫోటోలు తీయొచ్చా? అలాగే ఈ మధ్య పోలీస్ స్టేషన్లలో మరియు ఎస్పీ ఆఫీసుల్లో కూడా మొబైల్ ఫోన్స్ ఎందుకు అనుమతించడం లేదు? అలాంటి చట్టాలు ఏమైనా వచ్చాయా? అలాగే క్రిమినల్ కేసు అంటే ఏమిటి, సివిల్ కేసు అంటే ఏమిటి, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు కోటిపల్లి అయ్యప్ప గారు, M Tech, M B A, L L M criminal law, M A mass journalism, M A economics. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి అయ్యప్ప గారు. అయ్యప్ప గారు, పోలీస్ స్టేషన్లో అంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు అసలు వీడియోలు అవి తీయొచ్చా లేదా? వీడియోలు అవన్నీ తీస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అలా తీయొద్దు అని ఏమైనా చట్టం ఏమైనా ఉందా? ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
భారత న్యాయస్థానంలో ఇటువంటి చట్టాలు ఏమీ లేవండి ఇప్పుడు వరకు.
ఓకే.
ఏంటంటే పోలీస్ స్టేషన్లు అనేవి ప్రజల యొక్క రక్షణకు సంబంధించినవి. ప్రజల యొక్క రక్షణ ధ్యేయంగా పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయబడి అవి పబ్లిక్ సంస్థలండి.
అవును.
అందులో ఏ ఎటువంటి సీ అఫీషియల్ సీక్రెట్స్ ఏమీ ఉండవు కదండి. అధికారిక రహస్యాల చట్టం nineteen twenty three official secret act ఏదైతే పొందుపరిచి ఉన్నారో దాంట్లో కొన్ని ప్రొవిజన్స్ మనకి ఇచ్చి ఉన్నారండి. అటువంటి ప్రొవిజన్స్లో మనకి బాంబే హైకోర్టు కూడా గతంలో కూడా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ అనే ఒక వ్యక్తి అక్కడ పోలీస్ స్టేషన్కి ఒక గొడవ నిమిత్తం వెళ్తే అతను సీసీ ఫుటేజ్ తో అక్కడ లేవని చెప్పి తను సెల్తో ఫోన్ తోటి వీడియో తీస్తున్నారండి పోలీసుల యొక్క దుష్ప్రవర్తన.
ఓకే.
వెంటనే పోలీసులు ఏం చేశారంటే అతని మీద official secret act nineteen twenty three section two A ప్రకారం అతని మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. నెక్స్ట్ అశ్లీ అశ్లీలత కూడా ఉంది అని చెప్పేసి వాళ్ళు అదనంగా మోపడం జరిగింది. ఆ ఉపాధ్యాయ అనే వ్యక్తి బాంబే హైకోర్టుని రిట్ పిటిషన్ ద్వారా వెళ్ళటం జరిగింది. ఆ రిట్ పిటిషన్లో బాంబే హైకోర్టు క్లియర్గా చెప్పిన జడ్జిమెంట్ ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు అధికారిక రహస్యాల చట్టం పోలీస్ స్టేషన్కి వర్తించదు అని చెప్పి. అంటే పోలీస్ స్టేషన్లు ప్రజల యొక్క సంక్షేమం కోసం, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కోసం మాత్రమే ఉన్నాయి తప్ప అవి ఏవి సీక్రెట్కి ఏం తావులేదని చెప్పింది. మన దేశంలో సైనిక ఒప్పందాలు కానీ అణు ఒప్పందాలు కానీ అట్లా కొన్ని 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 సీక్రెట్ ప్రదేశాలు ఉంటాయి. అటువంటి వాటిల్లో కూడా మనం తీయకూడదు. వాటికి నైన్టీన్ ట్వంటీ త్రీ ఈ ఏదైతే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ వర్తిస్తుంది.
అది ఇప్పుడు స్టేషన్లో ఫోటోలు తీయొద్దు, షూట్ ఏవి చెయ్యొద్దు అనేది ఎవరు ఇప్పుడు మామూలుగా తప్పు చేసిన వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఫోన్ ఉంటే కూడా తీసేసుకుంటారు ముందుగానే, వాళ్ళతో అయితే ఎటువంటి షూట్ చేయనీయరు. బట్ వాళ్ళతో పాటు బెయిల్ కోసమో ఇంకో దేనికోసమో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా సపోర్ట్గా, సో వాళ్ళు కూడా ఫోన్లు అనేది పక్కన పెట్టేయాలా? వాళ్ళు కూడా ఏ ఫోటో షూట్ కూడా తీయొద్దా? ఎందుకు తీయొద్దు? దీనికి కారణం ఏంటి?
అసలు ఇటువంటి అసలు లేనే లేవండి. మనకి డిసెంబర్ రెండు వేల ఇరవై supreme court justice R F Nariman, justice Joseph, justice Aniruddha Bose తోటి త్రిసభ్య ధర్మాసనం ప్రతి పోలీస్ స్టేషన్లోను జైళ్ళలోను సీసీ ఫుటేజ్ కంపల్సరీగా ఉండాలని చెప్పి అట్లాగే చెప్పింది.
ఓకే.
అలాగే మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా కొన్ని జడ్జిమెంట్స్ ఇవ్వడం జరిగింది. ఆ, మనం చూస్తే ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా పదమూడు వందల పన్నెండు పో తొంభై రెండు ఇరవై తొమ్మిది పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పదమూడు వందల ఇరవై తొమ్మిది పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వాటిల్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు మెయింటైన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేయట్లేదని చెప్పి డీజీపీలకు కూడా ఆ దాన్ని ఆదేశించడం జరిగింది హైకోర్టు అండి. మనకి రెండు చట్టాలండి. ఇప్పుడు మనకి తాండవ యోగేష్ అనే ఒక న్యాయవాది ప్రజా ప్రయోజనాల వాద్యం దాఖలు చేసినప్పుడు కె రఘునందన్ రావు అట్లాగే మన్మథరావు, జస్టిస్ మన్ మన్మథరావు గారి యొక్క ధర్మాసనం ఖచ్చితంగా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా సీసీ ఫుటేజ్ ఉండాలి, పద్దెనిమిది నెలలు నిడివితోటి వాటి యొక్క డేటా అనేది ఉండాలి అని చెప్పింది.
ఓకే.
అంటే డైరెక్ట్ గా ఏదంటే థర్డ్ డిగ్రీ కానీ ప్రయోగించడం కానీ, కొన్ని కొన్ని సెటిల్మెంట్లు చేయడం కానీ, కొంతమందిని దుర్భాషలు ఆడటం కానీ ఇవన్నీ చేస్తుందని డైరెక్ట్ గానే సుప్రీంకోర్టే జస్టిస్ నారిమన్ కమిటీ ఏదైతే నారిమన్ ధర్మాసనం ఏదైతే చెప్పిందో రెండు వేల ఇరవైలో దాన్ని పాటించమని చెప్పి రెండు వేల పదిహేనులో కూడా చెప్పడం జరిగింది, రెండు వేల ఇరవైలో చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున కూడా మన ఆంధ్రప్రదేశ్ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సీసీ ఫుటేజ్లు ఉండాలి, సీసీ కెమెరాలు ఉండాలి అని ధర్మాసనమే చెప్పినప్పుడు ప్రజలు వీడియో ఫుటేజ్లు తీసుకోవడంలో మళ్ళీ దాంట్లో తప్పేంటండి?
ఉండాలి. అవును.
ఇదన్నీ కేంద్ర హోంశాఖ ఏదైతే జారీ చేసిందో ఆ ఆజ్ఞల్ని ఉల్లంఘించి ఇది ఇట్లాంటి ఏదైతే ఫోటోలు తీసుకోవద్దని చెప్పి హరిస్తున్నారో అది ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్ హక్కులకి భంగం కలిగినట్టే అండి.
ఓకే.
ప్రాథమిక హక్కులకి ప్రతి ఒక్కరికి భంగం కలిగినట్టే. ఆ హక్కుల్ని భంగం కలిగేటువంటి బాధ్యత ఎవరికి లేదండి.
ఓకే.
ఎందుకంటే భంగపరచకూడదు ఆ హక్కుల్ని.
అంటే చట్టాలేమీ లేవు, బట్ ఎవరైతే వస్తారో వాళ్ళైతే ఎటువంటి ఫోటోషూట్స్ తీయొద్దు.
అందువల్ల
ఆల్రెడీ సీసీ కెమెరా ఉంటుంది కాబట్టి దాంట్లో అన్నీ రికార్డ్ అయ్యి ఉంటాయి. ఎవరు ఎటువంటి తప్పు చేసినా, అటు పోలీసులు తప్పు చేసినా ఇటు వీళ్ళు తప్పు చేసినా కూడా దానికి సంబంధించిన విజువల్స్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం అంటారు. వీళ్ళు చాలా ధైర్యంగా ఉండొచ్చు.
కాదండి, పబ్లిక్ కూడా తీసుకొచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫుటేజ్ అనేది ఇప్పుడు డైరెక్ట్ గానే నేరస్తులతోటే పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
చాలా కేసెస్ లో ఉన్నాయండి. నేను చాలా ఈ మధ్యన చాలా కేసెస్ లో మేము చూస్తూ ఉన్నాం.
చూసారు.
అటువంటి సంఘటనల్లో మనకి ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి సీసీ ఫుటేజ్ ఇమ్మన్నాం అనుకోండి, సీసీ ఫుటేజ్ లేదు, కెమెరాలు పనిచేయట్లేదు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉన్నారు.
అవును చెప్తారు. అవును.
సమాచారపు హక్కు చట్టం ద్వారాగా ఏదైతే section seven three forty eight అవర్స్లో ఇవ్వాలని సమాచారపు హక్కు చట్టం కూడా చెప్తుంది. అలాగే మనం చూస్తున్నాం అండి, గతంలో కూడా ఒక మీడియా మీద కూడా ఒక సంచలనమైనటువంటి కేసు రాఫిల్ కుంభకోణంలో టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రచురిస్తే పత్రికా స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్లో భాగంగా రాఫిల్ వివాదంలో మనం ఏదైతే కేసు ఉందో దానికి యావజ్జీవం కూడా వేసేటువంటి సెక్షన్లు వేశారండి. అందులో nineteen twenty three C official secret act. ఏంటంటే రాఫిల్ కుంభకోణం అంటే ఏంటంటే అన్వా వీటిని ఎక్కువ రేటు పెట్టి కొన్నారు ఇది అని చెప్పారు.
ఓకే.
దాంట్లో ఏం చేశారంటే ఇది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ వస్తుంది, భారతదేశం యొక్క అంతర్గత భద్రతకు సంబంధించినని కేసు పెట్టారండి. దాంట్లో జస్టిస్ వేణుగోపాల్ అని చెప్పి ఆయన అటార్నీ జనరల్ గా ఉన్నప్పుడు ఆ కేసులో కూడా వీళ్ళు ఇటువంటి తప్పుడు కేసులు పెడితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ రాఫిల్ అనేది కొనడం అనేది ప్రజల సొమ్ముతోటే కదా, అది కూడా రాదు అని చెప్పి సుప్రీంకోర్టు యొక్క ధర్మాసనం సమర్థించడం జరిగిందండి. ఆ రాఫిల్ కుంభకోణంలో ఆ చాలా దుమారమే రేగిందండి. అంటే పత్రికలు ప్రచురించినటువంటి పత్రికా స్వేచ్ఛ హరిస్తుంది, సమాచారపు హక్కు చట్టం సెక్షన్ ట్వంటీ టూ అలాగే ట్వంటీ ఫోర్లు ట్వంటీ ఎయిట్ వీటికి ఈ యొక్క సమాచారానికి విరుద్ధంగా ఉంది, ఇవి భంగపడుతున్నాయని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన కార్యాలయం కూడా ప్రధాన న్యాయమూర్తులు కూడా అభిప్రాయపడ్డారు. అందువల్ల ఏంటంటే ఎక్కడా కూడా ఇటువంటి చట్టాలు లేవు.
ఓకే.
ప్రజలకి పోలీసులు తప్పు చేస్తే భయపడాలండి. పోలీస్ స్టేషన్ అనేది ప్రజల కోసం అండి, ప్రజల యొక్క రక్షణార్థం పోలీస్ స్టేషన్లు ఉన్నాయి.
ఎస్
అక్కడ ఫోటోలు ఎందుకు తీయకూడదండి? ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. కానీ ఇక్కడ కొన్ని పరిధులు ఉన్నాయండి. పోలీసు వారిని ఇబ్బంది పెట్టడం కానీ, పోలీసు వారిని వాళ్ళ యొక్క విధులకి భంగం పరిచేటువంటి విధంగా మనం ప్రవర్తించి ఫోటోలు తీయడం కానీ జరగకుండా, వాళ్ళ విధులకి భంగం పరచకుండా మనం ఏదైతే మన హక్కులకి ప్రాథమిక హక్కులు ఉన్నాయో వాటి ద్వారా మనం తీసుకోవచ్చు.
ఎస్ రైట్. అయ్యప్ప గారు, మరొక అంశం గురించి మనం డిస్కస్ చేద్దాము. క్రిమినల్ కేసు అన్నా సివిల్ కేసు అన్నా అందరికీ తెలిసిందే. బట్ మనం మన న్యాయం కోసం ప్రోగ్రాంలో మరొకసారి క్రిమినల్ కేసు అంటే ఏంటి, ఇటు సివిల్ కేసు అంటే ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఒకసారి?
అంటే ఆస్తి తగాదాలు ఇప్పుడు క్రిమినల్ కేసుల్లో యాక్చువల్గా ఏంటంటే cognizable offence, non cognizable offence రెండు ఉంటాయండి. అంటే ఏంటంటే ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ, ఏడు సంవత్సరాల కంటే తక్కువ అని. వీటిని బట్టి ఫార్టీ వన్ ఇవ్వచ్చు, స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు. కొన్ని వాటికి ఇప్పుడు న్యాయమూర్తి ద్వారా అరెస్ట్ వాళ్ళని రిమైండ్ చేసి విచారించవచ్చు. ఇవన్నీ సివిల్ కేసులు, అదే క్రిమినల్ కేసులు జరుగుతూ ఉంటాయి. మరి సివిల్ కేసులకు వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఆస్తి తగాదాలు ఏంటంటే పోలీసు వారి యొక్క పాత్ర లేకుండా ఆ ఇది ఏంటంటే పూర్తిగా పంచాయతీ పరిధిలో కానీ రెవెన్యూ పరిధిలో కానీ వచ్చేటువంటి అంశాలు అవి కూడా పోలీసు వారు చూడరండి. ఇప్పుడు కొన్ని మరి ఇందులో కూడా ఉన్నాయండి. ఇప్పుడు సివిల్ తగాదా అంటే ఏంటంటే పూర్తిగా చెప్పాలంటే కొన్ని విషయాలు ఫోర్ ఫార్టీ సెవెన్ ట్రెస్ పాస్ అంటాం, ఫోర్ ఫార్టీ ఎయిట్ అండి. అంటే ఏంటి, ఒక వ్యక్తి యొక్క స్థలంలోకి దౌర్జన్యంగా చొరబడి వాళ్ళని కొట్టడం కానీ వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేయడం కానీ ఇవన్నీ చేసామనుకోండి, అది సివిల్ తగాదాలోకి రాదండి.
ఓకే
చాలా వరకు పోలీస్ స్టేషన్లో కూడా అండి ఎవరింటికి మీదకి వెళ్ళి దాడి చేసినప్పటికీ కూడా వాటిని సివిల్ తగాదాల్లాగా పోలీసులు తీసుకురావడం జరుగుతూ ఉందండి. చాలా సంఘటనలు చూస్తూ ఉన్నాం.
ఓకే
Four forty seven trespass అనేది క్లియర్గా ఉన్నదండి సెక్షన్. అందువల్ల ఏంటంటే సివిల్ కేసులు చూడబడవు అనే ఒక వంకతోటి అది క్రిమినల్లో ఉన్నటువంటి సెక్షన్లు కూడా హరిస్తున్నారండి కొన్ని పోలీస్ స్టేషన్.
సో ఇలా వచ్చినప్పుడు ఏంటి ఏం చేయాలంటారు? ఒకవేళ అలాంటి కేసెస్ సివిల్ కేసెస్లో మీరు చెప్పిన అంశాలు ఎదుర్కొన్నప్పుడు, క్రిమినల్లో అలాంటి అంశాలు ఎదుర్కొన్నప్పుడు మనం ఎలా ముందుకు వెళ్ళాలి?
ఇప్పుడు క్రిమినల్ పరిధి ఉన్నప్పుడైతే ఫస్ట్ మనం ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేయించుకునేటట్టు మనం కంప్లైంట్ ఇస్తామండి. కంప్లైంట్ సంబంధిత కుటుంబ సభ్యులు అవ్వచ్చు, ఫిర్యాదు యొక్క కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బాధితుడి యొక్క బాధితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక నోటి మాటతో చెప్పినా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలండి. F I R C R P C criminal procedure code ఏదైతే ఉందో C R P C one fifty four section ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ ఏదన్నా ఫిర్యాదు వస్తే ప్రాథమిక సమాచార నివేదిక కంపల్సరీగా రిజిస్టర్ చేయాలి.
Okay
ఒకవేళ రిజిస్టర్ చేయలేదు, అది రిజిస్టర్ చేయలేనప్పుడు ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా తెలియజేయాలి.
okay
చేయలేనప్పుడు అప్పుడు చేయలేనప్పుడు పై ఆఫీసర్లకి ఏదైతే పైన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయాలి. ఆ పై ఆఫీసర్లు కూడా C R P C one fifty four sub clause section three one fifty four sub clause section three ప్రకారం వాళ్ళు ఉన్నత స్థాయి అధికారులు అంటే ఏంటంటే ఎస్పీ స్థాయి కానీ డిఎస్పీ స్థాయి కానీ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఆ C R P C one fifty four section three ప్రకారం వాళ్ళు కూడా నమోదు చేయొచ్చు. అక్కడ కూడా న్యాయం జరగలేనప్పుడు C R P C section one fifty six three ప్రకారం న్యాయస్థానాన్ని మనం ఆశ్రయించవచ్చు.
right
ఏంటంటే రిజిస్టర్ పోస్ట్ చేయాలి, అన్ని అక్నాలజ్మెంట్లు పెట్టుకోవాలి, ఎప్పుడెప్పుడు ఏ కంప్లైంట్ ఇచ్చాము అక్నాలజ్మెంట్స్ అన్ని పెట్టుకెళ్ళి మీ గ్రౌండ్ ఏంటి, మన అఫెన్స్లో ఏం జరిగింది, మన అఫెన్స్లో ఉన్న సాక్ష్యాలు, అక్కడ ఉన్న ఆధారాలన్నీ కూడా C R P C one fifty six section sub clause three ప్రకారం ఉన్న న్యాయస్థానంలో ఆశ్రయిస్తే న్యాయస్థానాల్లో కూడా న్యాయం జరగకపోతే అప్పుడు హైకోర్టులో టూ ట్వంటీ సిక్స్ ప్రకారం మనం రిట్స్ వేయొచ్చు అండి. మాండమస్ అని ఒక రిట్ వేయొచ్చు. అలాగే సుప్రీంకోర్టులో thirty two article thirty two ప్రకారం మనం రిట్స్ మనం వేయొచ్చు అండి. ఆ రిట్ల ద్వారా కూడా పోలీస్ వారికి సుప్రీంకోర్టు, హైకోర్టు కొన్ని ఉత్తర్వులు ఇస్తూ ఉంది, కొన్ని guidance guide చేస్తూ ఉంటుంది, ఏ ఆ కేసు ఎందుకు నమోదు చేయలేదని.
okay okay
ఒకవేళ పోలీస్ వారే నమోదు చేయకపోతే దాన్ని కూడా I P C Indian Penal Code one sixty one, one sixty one A, two one seven వీటి ప్రకారం కూడా అధికారి తన డ్యూటీని సక్రమంగా చేయకపోతే వాళ్ళకి ఒక ఏడాది జైలు శిక్ష వేసేటువంటి సెక్షన్లు కూడా మనకి ఐపీసీలో కూడా ఉన్నాయి.
right Ayyappa గారు ఒక కాల్ చూద్దాం. రియాజ్ లైన్లో ఉన్నారు. హలో రియాజ్ గారు
నమస్తే మేడం,
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నా మేడం.
ఓకే ఓకే చెప్పండి.
కొత్తగూడెం మాది. సార్, రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఎనభై గజాల ఇల్లు ఒకరి దగ్గర కొన్నాను సార్ నేను.
ఆ, నమస్తే. ఉమ్.
హలో
ఆ, చెప్పండి చెప్పండి ఆ, చెప్పండి, వినిపిస్తుంది.
హలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక స్థలం కొనే కొన్నాను సార్. దాని ఇంటి నెంబర్ తీసుకున్నా. ఇంటి నెంబర్ తీసుకొని రెండు రూమ్లు వేసుకొని కరెంటు కూడా తీసుకున్నా. కరెంట్ తీసుకున్నాక మున్సిపాలిటీ వాళ్ళు, మా ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు, టీపీఓ కలిసి ఉదయం నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇంట్లో సామాన్ అట్లనే ఉండగా నా ఇల్లును కూల్చేశారు సార్.
ఉమ్, ఉమ్,
ఉదయం ఏడు గంటలకు కూల్చారు. నేను ఎందుకు కూల్చారు నోటీస్ ఇవ్వ ఇవ్వకుండా అని నేను చెప్పాను.
ఉమ్, ఉమ్,
అడిగితే మా మాకు అందులో రూల్స్లో ఉన్నది, మేము నోటీస్ ఇవ్వకుండా కూడా కూల్చొచ్చు, ఇది ప్రభుత్వ భూమి అంటే నేను ఈ జిల్లా కోర్టుకు వెళ్ళాను సార్. అది నా వైపే తీర్పు ఇచ్చారు.
ఉమ్,
మళ్ళీ ఈ తీర్పును ఇచ్చిన కాపీలు కూడా నేను ఎంఆర్ఓ గారికి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఇచ్చిన వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు సార్ నన్ను.
ఉమ్, ఉమ్,
అయితే నేను హైకోర్టుకు వెళ్ళాను సార్.
ఉమ్,
హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ కూడా తీసుకొచ్చాను, ఓవరాల్ ఆర్డర్ తీసుకొచ్చాను సార్. వీళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చు ఆ ఇంట్లో అని ఇచ్చారు సార్, ఆర్డర్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆ ఆర్డర్ని ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చిన వాళ్ళు, మేము మీరు కట్టొద్దు, అది మీదే, కానీ మీరు కట్టకూడదు, కంప్లైంట్ ఇస్తున్నారు ఒకరు మీ మీద, ఆ స్థలం మీద, అందుకని మీరు కట్టకూడదు అని ఆర్డర్ను కూడా లెక్క చేయట్లేదు సార్.
ఉమ్.
దీన్ని ఎలాగ చేయాలో కొద్దిగా మీరు సలహా ఇవ్వాలని కోరుతాను సార్.
తప్పకుండా సార్. ఇప్పుడు మీకు ఏదైతే ఉత్తర్వులు లేకుండా మీ ఆస్తిని ధ్వంసం చేశారండి, దీని మీద మీరు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు ఆ న్యాయస్థానం ఇచ్చేటువంటి జడ్జిమెంట్ ని ఏదైతే వీళ్ళు అధికారులు ఫాలో అవ్వకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మీ లాయర్ని సంప్రదించి మీరు ఎందుకు వేయలేదండి?
అవును, కంటెంప్ట్ అంటే ఇది మళ్ళీ ఏ అది ఆర్డర్ ఇచ్చారు కదా ఇంకేంది అన్నట్టు ఉంటుందా అని నేను
లేదు లేదండి. ఆ ఆర్డర్ ప్రకారం మిమ్మల్ని వాళ్ళు కట్టుకోనివ్వట్లేదు, లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అది ఆర్డర్ ప్రకారం మీరు యాజ్ it is గా మీరు మళ్ళీ రెండోసారి ఇల్లు కట్టుకున్నారండి. అందులో
మళ్ళీ కూలుస్తామంటున్నారు, కడితే కూలుస్తామంటున్నారు, అది ప్రభుత్వ భూమి అంటున్నారు.
కడితే కూలుస్తామంటున్నారు. సరే, మీరు సమాచారపు హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఆస్తి హక్కు అనేది ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం మనకి ప్రతి పౌరుడికి కూడా ఆస్తి హక్కు కలిగి ఉంటారండి.
సార్
ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం సెక్షన్ సెవెన్ త్రీ సమాచారపు హక్కు చట్టం ప్రకారం నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు స్వచ్ఛందంగా మీకు సమాచారం ఇవ్వాలని సమాచారపు హక్కు చట్టం ద్వారా మీరు వాళ్ళని అడగాలండి. ఏ మీరు నోటీస్ ఇవ్వకుండా ప్రభుత్వ ఉత్తర్వులు ఎప్పుడు కూడా ఎవరికి కూడా ప్రయర్ నోటీసు అంటే మినిమం ఏడు రోజులు నోటీస్ ఇవ్వకుండా ఏది కూల్చకూడదండి. అది ఎవరిదైనప్పటికీ కూడా కూల్చకూడదు. ఎందుకంటే అందులో స- జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి పౌరుడికి కూడా రాజ్యాంగంలో జీవించే హక్కు ఉన్నదండి. ఆ జీవించే హక్కు ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు ఆ, ఎవరైనా అధికారులు నోటీస్ ఇచ్చి మాత్రమే అది కూల్చాలండి. అలా కాకుండా వాళ్ళు ఏదైనా నిర్లక్ష్యంగా వహించి ప్రజల యొక్క హక్కులకి భంగం కలిగిస్తే ఖచ్చితంగా మీరు రిట్ పిటిషన్ వేయొచ్చు. ఆ రిట్ పిటిషన్ లో కూడా వాళ్ళు పాటించకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ధిక్కరణ నేరం కింద మీరు వెళ్ళొచ్చు అండి. అలాగే సంబంధిత ఇప్పుడు మ్ కింద స్థాయి అధికారులు మీకు అన్యాయం చేస్తున్నప్పుడు సంబంధిత అధికారులు ప- కలెక్టర్ గారి స్థాయి లాంటి అధికారుల్ని, అలాగే మీకు రెవెన్యూ కమిషనర్ గారు కానీ, అలాగే పంచాయతీరాజ్ అండర్లో ఉంటే పంచాయతీ వారు కానీ మీరు ఎందుకు ఫిర్యాదు చేయలేదండి ఉన్నత స్థాయి అధికారులకి?
మున్సిపాలిటీ వాళ్లకు నేను లెటర్ పెట్టాను సార్, నాకు ఇట్లా ఇబ్బంది పెడతాను అక్కడ స్థానిక ప్రజలు, మీరు మీరు ఇవి నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే ఎనభై గజాలకు పర్మిషన్ అనేది ఉండదు కదా మేడం, నేను కట్టుకుంటా అంటే కట్టుకుంటే ఆఫ్ చేస్తామని నన్ను ఈ రకంగా వేధిస్తున్నారు సార్.
ఉమ్. మనకి ఎనభై గజాల్లో కట్టుకోవడానికి ఉండదు అనేది ఎక్కడా లేదండి. ఎందుకంటే దాని స్ప్లింట్ ఏరియా ఎంత ఉంది, మీరు ఇంజనీర్ గారి చేత ప్లానింగ్ వేసుకుని దాని స్ప్లింట్ ఏరియా ఎంత ఉంది, విడ్త్ ఎంత పెట్టుకుంటున్నారు, దానికి సెట్ బ్యాక్ అనేది ఐదు అడుగులు వదలాలండి. మీరు ఏదైతే మున్సిపాలిటీ వారి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు ఫాలో అయ్యి ఐదు అడుగులు సెట్ బ్యాక్ వదిలి మీరు కట్టుకోవచ్చు అండి.
రైట్ అయ్యప్ప గారు,
దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
అయ్యప్ప గారు మరో కాల్ చూద్దామండి. సైదులు ఖమ్మం నుంచి లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
మా అక్కకి పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అవుతుందండి. హలో,
చెప్పండి.
మా అక్కకి పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అవుతుందండి. మా బావ చనిపోయిండు.
ఓకే.
వాళ్ళకి పుట్టిన ఇద్దరు పిల్లగాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చాక ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళకి ఆస్తి వర్తించదు, మా అక్కకి ఆస్తి వర్తించదని అత్త అత్తమ్మ మా అక్కకి ఆస్తి వర్తించదని మాట్లాడుతున్నారు. ఉన్న ఆస్తి మా బావ ఆస్తి.
అంటే పిల్లలకి రాదు అంటున్నారు.
మీ బావగారు ఉన్నారండి?
పిల్లలు కూడా చనిపోయారండి, ఇద్దరు చనిపోయారు. మా బావ
ఓకే. ఇప్పుడు మీ బావగారు ఆస్తి అంటే మీ మీ అక్కయ్య గారిది పిల్లలు, ఆ బావగారు చనిపోయారు.
మా ముగ్గురు చనిపోయారు.
ఓకే. వాళ్ళ ఆస్తి ఎవరికి వస్తుంది అని అడుగుతున్నారు.
వాళ్ళ ఆస్తి మా అక్కకి ఏమి ఉండదని మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆహా, అలా కాదండి.
మేము
ఇప్పుడు ఆ ఆస్తి తన స్వార్జితం అయితే, మీ బావగారు స్వార్జితం అయితే, ఆ వారు ఎవరికి రాయకుండా చనిపోతే వా హక్కు ఆ ఆస్తికి వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమాన వాటాలు వస్తాయండి. తల్లిదండ్రులు కూడా ఒక పార్టీ కింద చేర్చి, అలాగే వైఫ్ కూడా ఒక పార్టీ కింద చేర్చి ము- ముగ్గురికి కూడా సమాన హక్కులు వస్తాయండి.
లేదండి, మే మేము ఒక ఎకరం పొలం పెట్టినాం. ఆ ఎకరం అమ్ముకొని మా బావగారికి హాస్పిటల్కి ఆ ఖర్చులు పెట్టుకున్నారండి. మరి మాకు అసలు ఏం వర్తించదు, ఆమెకు ఏం వర్తించదని చెప్తున్నారండి. ఇల్లు ఇంట్లో భాగం లేదు, ఆ పొలంలో నుంచి భాగం.
ఆ ఇల్లు ఇప్పుడు ఎవరి పేరున ఉన్నదండి ప్రస్తుతం?
ఇల్లు ప్రజెంట్గా అత్తగారి పేరున ఉందండి. మామగారు కూడా లేరు, చనిపోయారు.
హ్మ్.
అత్తగారి పేరు.
మామగారు కూడా చనిపోయారు. ఇప్పుడు ఆవిడకి ఇంకా వేరే ఇంకా సంతానం ఉన్నారండి?
సంతానం ఎవరు లేరండి. మా అక్కకి ఇద్దరు పిల్లగాళ్ళు అయితే ఇద్దరు కూడా చనిపోయారు. ఒకళ్ళు క్యాన్సర్ వచ్చి చనిపోయారు, ఒకళ్ళే కరెంట్ షాక్ కొట్టి యాక్సిడెంట్లో చనిపోయారు.
వాళ్ళకి కాదండి. వాళ్ళ అత్తయ్య గారికి మీ బావగారు కాకుండా ఇంకా వేరే వారసులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నాడు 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 మరిది ఉన్నాడండి, వాళ్ళ మరిది గారు ఉన్నారు.
ఓకే అండి. ఓకే అండి. మీరు పార్టీషన్‌కి ఏదైతే ఇప్పుడు జీవన భృతి అంటే మీ అక్కగారు ఇంక పెళ్లి కూడా చేసుకోలేదు.
లేదు లేదండి, పిల్లగాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు. ఆమె ముప్పై ఏళ్ళు అవుతుందండి పెళ్ళయ్యి.
ఓకే. ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ ఎక్కడుంటున్నారండి?
ఇప్పుడు ఆమెకు జీవనాధారం ఏమీ లేదండి, ఆస్తిలో బాగోలేదు అంటున్నారు వాళ్ళు.
ఓకే. ఇప్పుడు మీరేదైతే ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆటిలి doc documents E C encumbrance certificate అలాగే నకళ్ళు అన్నీ తీసుకెళ్ళి మీకు జీవన భృతి లేదని చెప్పి, మీరు బతకడానికి జీవనాధారం లేదని, భవిష్యత్తు ఇది లేదని చెప్పి మీరు ఆహ్, ప లోవర్ కోర్ట్‌లో మీరు ఏదైతే ఒక సూట్ ఏదైతే ఫైల్ చేస్తారో ఓఎస్ ఆస్తికి వే పార్టీషన్‌కి మీరు పంచ్ పంచమని చెప్పి మీరు సూట్ వేసుకోవాలండి లోవర్ కోర్ట్‌లో. ఆ ఆస్తి తాలూకా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని. ఆ ఆస్తి మీ అత్తయ్య గారే ఆవ్ ఆవిడ స్వార్జితం ఆవిడ కొనుక్కున్నదనుకోండి. నేను వారసురాలుగా ఉన్నాను. నాకు జీవనాధారం లేదు. నా హెల్త్ కండిషన్ ఇదని చెప్పి కోర్ట్‌కి ఆహ్, నాకు అందులో కొంచెం వాటా ఇప్పించమని చెప్పి మీరు ఏదైతే వారసత్వంగా మీ బావగారి తరపున మీ బావగారికి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో పంపకాల ద్వారా అది ఖచ్చితంగా ఈ ఈవిడకి కూడా వర్తి వర్తిస్తుందండి.
Right రైట్ రైట్ Ayyappa గారు, ఒక మెయిల్ ద్వారా వచ్చిన క్వశ్చన్ చూద్దామండి. అంటే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు. అటు జడ్జి గారు చెప్పినప్పటికీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు. మరి పోలీసులు ఏమో మా ఇష్టం వచ్చినప్పుడు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఈ ప్రొవిజన్ ఇవంతా కూడా మీకు చూపెట్టాల్సిన అవసరం లేదు అంటూ ఏం చెయ్యాలి, దీనికి మీ సలహా చెప్పగలరంటే ఒక మెయిల్ ద్వారా వచ్చిన క్వశ్చన్, ఏమంటారు?
ఇది C R P C section one fifty six three ప్రకారం ఆహ్, ఏదైతే కోర్టు డైరెక్ట్ చేస్తుందండి. ఏది పోలీస్ వారికి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయమని. దా అప్పుడు కూడా పోలీస్ వారి యొక్క పోలీస్ వారు కోర్టు ఉత్తర్వులు కూడా పాటించకుండా ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఉన్నత న్యాయస్థానాన్ని ఏదైతే మనం చెప్పుకున్నాం కదండీ! మన writ petition article two twenty six writs ఏదైతే ఉన్నాయో habeas corpus writ, mandamus, certiorari ఇటువంటి ఏవైతే రిట్లు ఉన్నాయో మాండమస్ అంటే తన డ్యూటీని తను సరిగ్గా నిర్వర్తించట్లేదని
అయ్యప్ప గారు కొంచెం మైక్ దగ్గర పెట్టుకోరా.
తన డ్యూటీ తను ఖచ్చితంగా నిర్వర్తించట్లేదని చెప్పి మనం I P C నూ-, నూట అరవై ఆరు ఐపీసీ నూట అరవై ఆరు ఏ ఐపీసీ రెండు వందల పదిహేడు సెక్షన్ల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు డ్యూటీ నిర్వర్తించట్లేదని చెప్పి మనం ఉన్నత న్యాయస్థానాన్ని మనం ఆశ్రయిస్తే ఖచ్చితంగా వాళ్ళు కింద న్యాయస్థానం ఇచ్చినటువంటి ఏదైతే ఉత్తర్వులు వాళ్ళు పాటించలేదో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ కింద వాళ్ళకి పనిష్మెంట్ పడేటువంటి అవకాశం ఉంది.
ఓకే. అలాగే ఎఫ్
అలాగే సమాచార హక్కు చట్టం ద్వారా కూడా మనం మా కేసు పురోగతి ఏంటి, ఎక్కడో ఇన్వెస్టిగేషన్ ఏంటి, ఆ వివరాలు తెలుసుకోవచ్చు. ఓ, అందరికీ రిజిస్టర్ పోస్టులు చేయడం, అలాగే మానవ హక్కుల కమిషన్ కూడా ఆశ్రయించవచ్చు అండి.
ఓకే అయ్యప్ప గారు, చివరిగా అసలు ఎఫ్ఐఆర్ అంటే ఏంటి? ఎఫ్ఐఆర్ అంటే ఇప్పుడు కేసు ఫైల్ అవనంత వరకు సాక్షి అంత బాగానే ఉంటుంది, ఎవరికి ఏమీ ప్రాబ్లం కాదు అని అంటారు.
ఎఫ్ఐఆర్ అంటే
ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ అయిందో ఇంకా మనం ఆ కేసు నుంచి తప్పించుకోలేమని చాలామంది అంటుంటారు. ఎఫ్ఐఆర్ అవ్వకుండా చూసుకోవాలని అంటుంటారు కదా, అసలు ఎఫ్ఐఆర్ అంటే ఏంటి?
ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అండి. C R P C criminal procedure code one fifty four section నుంచి వన్ సెవెంటీ త్రీ వరకు కూడా ఎఫ్ఐఆర్ నుంచి ఛార్జ్ షీట్ వరకు కూడా ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఎఫ్ఐఆర్ని ఎలా నమోదు చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో మొత్తం అంతా కూడా ఒక సిఆర్పిసి చట్టంలో ప్రొవిజన్స్ అయితే ఉంటాయండి, సెక్షన్స్. దాని ప్రకారం వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం వేయాలి కేసు.
ఓకే
ఒకవేళ ఎఫ్ఐఆర్ అంటే ఏంటంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అండి. ఎవరైనా బాధితుడు వెళ్ళొచ్చు, బాధితుడి తరపు బంధువులు వెళ్ళొచ్చు, ఎవరైనా నోటు మాట ద్వారాగా స్టేషన్కి వెళ్ళి చెప్తే అక్కడ ఉన్నటువంటి రైటర్, అంటే రైటర్ అనే పోస్ట్ ఎందుకు ఇచ్చారంటే బాధితులు ఇల్లిటరేటర్ అవ్వచ్చు, చదువుకోలేని వ్యక్తులు నిర
చెప్ రైట్, టెక్నికల్ ఇష్యూస్ వల్ల అయ్యప్ప గారు మేము కన్క్లూజన్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాము. Anyway thank you very much. Police స్టేషన్లో అసలు వీడియోలు ఫోటోలు తీయొచ్చా లేదా, దానికి చట్టం ఉందా లేదా, ఒకవేళ చట్టం ఉన్నప్పటికీ కూడా ఎందుకు తీయడానికి వీలు లేదు అనే అంశాల గురించి, అలాగే ఎఫ్ఐఆర్ అంటే ఏంటి, సివిల్ అండ్ క్రిమినల్ కేసుల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. వచ్చే వారం న్యాయం కోసం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.